Hi friends, welcome to S B N. ఈరోజు వీడియోలో ఒక ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకుందాం. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఎవరికి పెన్షన్ రాదు, ఎవరికి పెన్షన్ వస్తుంది అనేది చాలామందికి డౌట్స్తో ఉన్నారు. ప్రభుత్వం తాజాగా ఇచ్చిన నోటీసులు, అపీల్స్, రీఅసైన్మెంట్ గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కూడా పెన్షన్ రద్దు నోటీసు అందుకున్నట్లయితే తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. Hi friends, welcome to S B Info channel. Andhra Pradesh ప్రభుత్వం అర్హులకు మాత్రమే పెన్షన్ ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. అందుకే వికలాంగులకు, హెల్త్ పెన్షన్ పొందుతున్న వారికి రీ అసైన్మెంట్ అంటే రీవెరిఫికేషన్ చేసింది. ఈ రీవెరిఫికేషన్ ఎవరు నిజంగా అర్హులు, ఎవరు అర్హులు కాదో క్లారిటీ వచ్చింది. ఈ రీవెరిఫికేషన్ వల్ల జరిగే మార్పులు ఎలా ఉన్నాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. హెల్త్ పెన్షన్స్ అంటే పదిహేను వేల రూపాయలు పొందుతున్న పెన్షన్లు కొందరికి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్ మధ్యలో వికలాంగత్వం ఉన్నవారికి ఆ హెల్త్ పెన్షన్ని వికలాంగుల పెన్షన్ను అంటే ఆరు వేల పెన్షన్గా మార్చారు. అలాగే వికలాంగుల పెన్షన్ పొందుతున్న వారిలో నలభై శాతం కన్నా తక్కువ ఉండి వారు ఓఏపీ పెన్షన్కి అర్హులై ఉండి వారింట్లో మరెవరికి ఓఏపీ పెన్షన్ రాకుండా ఉంటే వారి పెన్షన్ని ఓఏపీ పెన్షన్ కింద మార్చారు. అలాగే వికలాంగుల పెన్షన్ పొందుతూ నలభై శాతం కన్నా తక్కువ వికలాంగత్వం ఉన్న వారిలో విడోస్ ఉండి విడో పెన్షన్కి అర్హులైతే వారి పెన్షన్ని విడో పెన్షన్ కింద మార్చారు. అలాగే నలభై శాతం కన్నా తక్కువ వికలాంగత్వం కలిగి ఉండి ఎటువంటి పెన్షన్గా మార్చుటకు అర్హత లేని వారి పెన్షను రద్దు చేయడం జరిగింది. అంటే ఎవరి దగ్గర ఏ అర్హత ఉందో దానికి తగ్గట్లుగా వారి పెన్షన్ని మార్చారు. అలాగే మొదట్లో తాత్కాలిక అంటే టెంపరీ వికలాంగత్వం కలిగిన సర్టిఫికెట్లు ఉన్నవారికి పెన్షన్ రద్దు నోటీసులు ఇచ్చారు. తదుపరి వారికి కూడా పెన్షను కొనసాగిస్తూ ఆ రద్దు నోటీసులను ఉపసంహరించుకున్నారు. సో వారికి ఎప్పటిలాగానే పెన్షన్ కొనసాగుతుంది. అలాగే ఇప్పుడు ఎవరైతే పెన్షన్ రద్దు నోటీసులు అందుకున్నారో అటువంటి వారికి ప్రభుత్వం మరొక అవకాశం ఇచ్చింది. అదే అప్పీల్ చేసుకునే అవకాశం. ఈ అవకాశాన్ని ఆగస్టు ముప్పై సాయంత్రం ఐదు గంటలలోపు అప్పీల్ చేసుకోవాలని మొదటగా తెలియజేసింది. ఆ విధంగా అప్పీల్ చేసుకున్న వారికి సెప్టెంబర్ నెలలో పెన్షన్ వచ్చే అవకాశం ఉన్నది. అలాగే ఈ అప్పీలు ఇప్పటి వరకు చేసుకోకుండా ఎవరైతే అర్హులై ఉన్నారో వారికి మరలా మూడో తారీఖు నుంచి అప్పీల్ చేసుకోవడానికి ఎంపీడీఓ లాగిన్లో ఈ ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. ప్రస్తుతం దాన్ని డిజేబుల్ చేస్తారు. అలాగే ఈ అప్పీల్ అనేది ఎన్ని రోజుల్లోగా చేసుకోవాలంటే మీరు పెన్షన్ నోటీసు అందుకున్న ముప్పై రోజుల్లోపు ఈ అప్పీల్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. లేకపోతే అప్పీల్ చేసుకునే అవకాశాన్ని కోల్పోతారు. ఎవరైతే అప్పీల్ చేసుకుంటారో అటువంటి వారి ఫైల్ని మళ్ళీ పరిశీలించి వారిని రీవెరిఫికేషన్ కోసం మళ్ళీ హాస్పిటల్కి పంపించి వెరిఫై చేసి, ఆ వెరిఫై చేసినప్పుడు వారు అర్హత కలిగి ఉంటే వారికి పెన్షన్ని కొనసాగిస్తారు. సెప్టెంబర్ నెలలో పెన్షన్ అమౌంట్లు అనేది ఎవరికైతే పెన్షన్ రద్దు నోటీసులు వచ్చినాయో వారికి కూడా అమౌంట్ పూర్తిగా ప్రభుత్వం విడుదల చేసింది. ఎందుకంటే ఇంకానూ అప్పీల్ చేసుకుంటున్న వారు ఉన్నారని, అలాగే చాలా పెన్షన్లు ఒక పెన్షన్ నుంచి మరొక పెన్షన్గా కన్వర్ట్ అయి ఉన్నాయి కాబట్టి వారి పెన్షన్లు కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో ఒకటో తారీఖున వీరి డేటా అంతా కూడా అప్డేట్ చేసి ఎవరైతే వీరిలో అప్పీల్ చేసుకుని అర్హులు కలిగి ఉన్నారో వారికి కూడా పెన్షన్ అమౌంట్ ఆపకుండా ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచించి పూర్తి అమౌంట్ను రిలీజ్ చేయడం జరిగింది. కానీ పెన్షన్ పంపిణీ యాప్లో ప్రస్తుతానికి, అంటే నేను వీడియో చేసే టయానికి ఇంకా యాప్లో ఎవరైతే పెన్షన్ నోటీసులు అందుకుని నలభై శాతం కన్నా తక్కువ వికలాంగత కలిగి ఉన్నారో వారి పేర్లు ఇంకా యాడ్ చేయలేదు. కానీ వారికి కూడా ప్రభుత్వం అమౌంట్ మాత్రం పూర్తిగా విడుదల చేయడం జరిగింది. వీరి డేటాను సెప్టెంబర్ ఒకటో తారీఖున అప్డేట్ చేసే అవకాశం ఉంది. ఎవరైతే ఈ విధంగా అప్పీల్ చేసుకుని మరొక పెన్షన్గా మారి ఉన్నారో వాళ్ళందరికీ పెన్షన్ వస్తుంది. అలాగే ఎటువంటి పెన్షన్ నోటీస్ కానీ ఏ వెరిఫికేషన్ జరగని వారికి యథావిధిగా పెన్షన్ కొనసాగుతుంది. ఇప్పుడు ఎవరైతే పెన్షన్ నోటీస్ అందుకుని ఎటువంటి పెన్షన్ కింద మార్చడానికి అవకాశం లేకుండా ఉండి అప్పీల్ చేసుకోలేదో అటువంటి వారికి పెన్షన్ రాకపోవచ్చు. అందువల్ల ఇప్పటి వరకు వరకు ఎవరైనా అప్పీల్ చేసుకోలేకపోయి ఉండుంటే వెంటనే మీ ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళి అక్కడ అప్పీల్ చేసుకోవచ్చు. ఈ అవకాశాన్ని మరలా సెప్టెంబర్ మూడో తారీఖు నుంచి ఎనేబుల్ చేస్తున్నారు కాబట్టి ఎవరైతే అప్పీల్ చేసుకోలేదో వారు ఉపయోగించుకోవాలి. మీకు తెలిసిన వారిలో ఇలా పెన్షన్ నోటీసు అందుకుని ఎవరైనా అప్పీల్ చేసుకోకుండా ఉండి ఉంటే వారిని తప్పకుండా అప్పీల్ చేసుకోమని తెలియచేయండి. లేదంటే పెన్షన్ పూర్తిగా రద్దు అవుతుంది. కాబట్టి తప్పకుండా అప్పీల్ చేసుకోమని తెలియజేయండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. ఇంకా ఎలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.